प्रेक्षकल नमस्माजलि भरदरम विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वदनमे सर्विघ्नोपात अगज आनन पद्क गजानन महर्श अनेकदंतं द పాస్మహే పాస్మహే కదంతముస్మహేద్రీ మహాగణ అధిపతీమాత్రే నమ శ్రీ గురుభ్యో ద ఋషీణుమంతం త్రిలోకేసు నమామి బృహస్పతి అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య వివర్ధనం సింహకా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం పలాస పుష్ప సంకాసం తార్కాగ్రహ మస్తకం రౌద్రాత్మకం ఘోరం తం కేతు ప్రణమామ్యహం ఈ మే నెలలో ముఖ్యంగా మూడు గ్రహాలు ప్రధాన గ్రహాలు రాహు కేతు గురువు ఈ ముగ్గురు కూడా రాశి మార్పు చెందుతున్నారు అందుకని ఈ రోజు మనం ఆ విషయమై చర్చించుకోదలుచుకుంటున్నాము కొత్త సంవత్సరం నూతన సంవత్సరం వచ్చినాక తెలుగు వారికి ఉగాది వచ్చినాక ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో మనకి ఎలా ఉంటుంది ఎలాంటి ఫలితాలు వస్తాయి నేను ఏ ఇప్పటికంటే అభివృద్ధి చెందుతానా చెందన నేను ఒక ఇల్లు కొనుక్కోగలుగుతానా ఒక వాహనం కొనుక్కోగలుగుతానా లేదా విద్యార్థులైతే మా విద్య ఎలా ఉంటుంది నాకు ఆ కాలేజీలో సీట్ వస్తుందా అదే అయితే ఇంట్లోకి కావాల్సిన కష్టాలు లేకుండా గడుస్తుందా భర్త ఆరోగ్యంగా ఎలాగుంటారు అట్లాగే ఉద్యోగస్తులకైతే ఈ సంవత్సరమైనా ప్రమోషన్లు వస్తాయా అధికారులు మన్నలు దొరుకుతుందా ఇట్లా ఎన్నో కొత్త కొత్త ఆశలతోటి కొత్త సంవత్సరం రాగానే అందరూ పంచాంగాన్ని చూడడము వాళ్ళ రాశి ఫలాలు చూసుకోవడము ఆ రా ఆ రాశి ఫలాలు చదువుకుని ఎలా ఉంటుంది అనేటటువంటిది ఊహించుకోవడం జరుగుతుంది అయితే ఈ ఈ జన్మజాతకం మీద గోచారం అనేటటువంటిది చాలా ముఖ్యమైనది జన్మజాతకం ఎప్పుడో పుట్టినప్పుడు ఉంటుందా అది ఆ రక్ష ఆ రాశుల మీద ఆ గ్రహాల మీద గోచారంలో ఏ రోజు గోచారం మీద ఆ గ్రహాలు సంచరించినప్పుడు జ వ్యక్తులకి శుభాష ఫలితాలు జరుగుతాయి అదే విధంగా దేశ గోచారం కూడా జరుగుతూ ఉంటుంది తొమ్మిది గ్రహాల్లోనూ చంద్రుడు అన్ని గ్రహాలు ఒకటే రా విధంగా ఉండవు ఎందువల్లంటే కొన్ని గ్రహాలు తొందరగా రాశి మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు ఎక్కువ కాలం రా రా ఒకే రాశిలో ఉంటాయి ఉదాహరణకి చెప్పుకోవాలంటే చంద్రుడు రెండున్నర రోజులు ఒక రాశిలో ఉంటాడు అదేవిధంగా శుక్రుడు బుధుడు అయితే ముప్పై రోజులు ఒక రాశిలో ఉంటారు కుజుడు నలభై లేదా నలభై ఐదు రోజులు ఒక రాశిలో ఉంటారు ఇక ముఖ్యమైన ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు కేతువు గురువు శని ఈ నాలుగు గ్రహాలు మాత్రం ఒక రాశిలో ఒక సంవత్సరం సంవత్సరం పైనే ఉంటాయి అందువల్ల వీటిలు వీళ్ళు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచారం చేసినప్పుడు ఈ చిన్న గ్రహాలు ముప్పై రోజులు రవి ముప్పై రోజులు ప్రతి నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రాసి మారుతూ ఉంటారు ఈ ముప్పై రోజుల్లో మనకు కలిగే ఫలితాలు మంచి అయితే ఆనందిస్తామో వాళ్ళు చెడు జరిగిన కొంచెం కాలం కనుక ఓపికగా ఉంటాము కానీ ఈ ఈ నాలుగు గ్రహాలు పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక రాశిలో ఒక సంవత్సరం సంవత్సరం కంటే ఎక్కువ ఉండడం మూలంగా ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావితాన్ని చూపిస్తాయి అయితే ఆ గ్రహాలు ఈ ఇప్పుడు మారుతున్న గ్రహాలు ఏంటంటే శని ఉగాది రోజున ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశి నుంచి మేనరాశికి వచ్చారు ఈ మేనరాశిలో శని రెండున్నర సంవత్సరాలు ఉంటారు అందువల్ల కుంభరాశికి మేనరాశికి దాని తర్వాత రాశాను మేషరాశి ఈ మూడు రాశుల్లో పుట్టిన వారికి ఏళ్ళనాడు ప్రభావం తప్పకుండా ఉంటుంది అదే ఇంక తర్వాత ముఖ్య గ్రహమైనటువంటి గురువు ఆయన ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్నారు అయితే ఈ వృషభ రాశి నుంచి మిథున రాశికి ఈ నెల పదిహేనో తారీఖున గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు ఈ మిథున రాశిలో ఆయన ఒక సంవత్సర కాలం ఉంటారు అయితే గురువు అతిస అతిచారం ఈ సంవత్సరంలో ఉండడం మూలంగా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారి మళ్ళీ వెనకకి మిథున రాశికి ప్రవేశిస్తారు ఇది గురు సంచారం మళ్ళీ వచ్చే సంవత్సరం జూన్ ఏడు ఎనిమిది తారీఖుల వరకు కూడా గురువు మిథున రాశిలోనే ఉంటారు తరువాత ముఖ్యమైన రాశి గ్రహాలు ఏంటంటే రాహువు కేతువు రాహువు కేతువు కూడా ఈ నెల పంతొమ్మిదో తారీఖున రాశి మారుతున్నారు అంటే ప్రస్తుతం రాహు మేనరాశిలో ఉన్నారు మేనరాశి నుంచి రాహువు కుంభరాశికి ఈ నెల ప పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో మారుతారు అదేవిధంగా కేతువు కూడా కన్యా కన్యా రాశి నుంచి సింహరాశికి మారుతారు ఈ రెండు గ్రహాలు కూడా పద్దెనిమిది నెలలు ఒకే రాశిలో ఉంటాయి అందువల్ల ఈ రాహు కేతువు గురువు శని వీరిచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావాన్ని చూపిస్తాయి అయితే ఏ ఒక్క గ్రహం కూడా పూర్తిగా మంచి ఫలితాలను ఇవ్వదు అలాగే పూర్తిగా చెడు ఫలితాలను కూడా ఇవ్వదు ఏ గ్రహం మంచిదని కానీ చెడుదని కానీ చెప్పలేము ఎందుకంటే అన్ని గ్రహాలు మంచిని ఇస్తాయి అన్ని గ్రహాలు చెడు ఫలితాలను ఇస్తాయి అయితే చెడు ఫలితాలైనా మంచి ఫలితాలైనా ఎట్లాగొస్తాయి అంటే మనం చేసే కర్మల్ని బట్టే ఉంటాయి మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది మనం ఎవరికి అపకారం చేయకుండా ఉంటే మనకి దేవుడు అపకారం అన్నది చేయడు అది మనకి ప్రతి మన భగవద్గీతలోను లేదా బాబా చెప్పే సూక్తులోనూ అన్నిట్లోనూ ఉంటాయి నువ్వు వేధిస్తావు అదే నీకు దొక్కుతుంది అని అందువల్ల మనం పెద్ద మనసు ఎవరి ఎవరి నాశనాన్ని కోరుకోకుండా ఎవరికి అపకారం జరగాలని కోరుకోకుండా మనం నిర్మలమైన నిశ్చలమైన భక్తితో దేవుణ్ణి పూజించినట్లయితే మనకి తప్పకుండా మంచే జరుగుతుంది అప్పుడు గ్రహాలు కూడా మనకు అనుకూలంగానే ఉంటాయి నిజానికి శని భగవాన్ గురించి అందరూ చాలా భయపడిపోతారు కానీ శని భగవానుడు అంత అంత ప్రమాదకరమైన గ్రహం కానే కాదు మనం మంచి చేసినప్పుడు శని భగవానుడు నిష్కర్మంగా పేద ధనిక భేదం కానీ ఎటువంటి భేదాలు లేకుండా నిష్పక్షపాతంగా ధర్మానికి మనకి ఫలితాన్ని ఇస్తాడు మనం మంచి చేసినట్లయితే శని భగవానుడు మంచినే ఇస్తాడు మనం కష్టపడి పని చేసినట్లయితే మన కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాడు వృద్ధులకు సేవ చేయడము పేదవాళ్ళకి సహాయం చేయడము వాళ్ళు దానాలు చేయడము ఇట్లాంటి వాటి వల్ల మనం వాకింగ్ చేయడము కష్టపడడం ఉంటే శని భగవానుడు చాలా మంచి చేస్తాడు అదేవిధంగా గురుగ్రహం అయితే గురువు అసలు అపకారం అనేది ఎవరికి చేయడు ఒకవేళ మనకి బాగలేకపోతే మన జాతకంలో అపకారం మాత్రం జరగదు మంచి జరిగా జరగకపోయినా గురుగ్రహం మనకి ఏంటంటే దైవ మార్గంలో వెళ్ళమని సూచిస్తాడు దైవాన్ని పూజించడము ధర్మంగా నలుచుకోవడం నడుచుకోవడం ముఖ్యం గురుగ్రహానికి ధర్మంగా నడుచుకుంటూ దైవాన్ని పూజించుతూ మన పెద్దవాళ్ళని గౌరవించుతూ గురువులని పెద్దవాళ్ళని అందరినీ గౌరవించుతూ స్త్రీలను గౌరవించుతూ ఉంటే ఏ గ్రహం కూడా మనకి అపకారం అపకారవన్నది చేయదు రాహుకేతువులు అంటే ఇంకా రాహు మాయాజాలం మన్ని మాయలో ముంచేస్తాడు మనకి ఏదో చిన్న ఆశ పెడతాడు ఆ ఆశని పెద్ద చేస్తాడు మనకి ఆశల్ని మనం తప్పించుకోవడం చాలా కష్టమవుతుంది రాహుగ్రహ ప్రభావం వల్ల రాహు మనం మన గ్రహం మన జాతక చక్రంలో గోచారంలో ఉన్నట్లయితే మనకి చేసే పని మీద లేదా ఆశ డబ్బు మీద వీటి మీద ఆశని పెంచేస్తాడు అది పెద్దదైపోయి మనకు ఆ రాహుగ్రహ ప్రభావం పోయేదాకా మనం ఆ మాయిల్ నుంచి బయటపడలేము అందువల్ల రాహు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇంకా ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం మొత్తానికి రాహువే కారణం అదేవిధంగా విదేశీయానం చేయాలన్నా మతాంతర కులాంతర వివాహాలు జరగాలన్నా రాహు ప్రధాన పాత్ర వహిస్తాడు ఇక కేతువు రాహుకేతులు ఇద్దరు ఎప్పుడు కూడా ఆపోజిట్గా ఉంటారు అంటే రాహుకున్న ఆపోజిట్ రాశిలోనే కేతువు ఉంటారు ఈ కేతువు ఏంటంటే మనకి ఎంతసేపు మోక్షాన్ని ప్రసాదించడానికి ప్రయత్నిస్తారు మనకి బంధాల నుంచి భావబంధాల నుంచి విముక్తి కలగటం చేయడానికి మనకి మన ఈ మన రోజుకు వారి కార్యక్రమాల మీద నిరాశ నిస్పృహని కలుగ చేసి ఎక్కడెక్కడ మన భావబంధాలని తెంచడానికి కేతువు ప్రయత్నిస్తాడు అందువల్ల చివరికి మనిషికి కావాల్సింది మోక్షమే ఆ మోక్షం కోసం కేతుని ప్రార్థించినట్లయితే మన భోగబంధాల నుంచి విముక్తి జరుగుతుంది ఈ విధంగా ఈ అన్ని గ్రహాలు కూడా మానవ మన చేసే కర్మలు మనం చేసే కర్మల మీదే వాళ్ళు ఇచ్చే ఫలితాలు ఆధారపడి ఉంటాయి తదుపరి రాశి సింహరాశి సింహరాశికి అధిపతి రవి సింహరాశి వారికి గురువు పదకొండో ఇంట్లో సంచారం జరుగుతుంది అందువల్ల వీరికి పదకొండు ఇల్లు అంటే మనం చేసే కర్మకి వచ్చేటటువంటి ఆదాయం అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి వచ్చేటటువంటి జీతం పదకొండు ఇంట్లో చూపిస్తుంది అదే వృత్తి వ్యాపారాలు చేసేవారికి వాళ్ళు చేసే వృత్తిని బట్టి వారికి వచ్చే ఆదాయం పదకొండో ఇంట్లో చూపిస్తుంది అంటే గురువు సింహరాశి వారికి పదకొండో ఇంట్లో సంచారం మూలంగా వాళ్ళకి ఆదాయం బాగుంటుంది అంటే గురుగ్రహ అనుకూలంగా ఉండడం మూలంగా అదేవిధంగా సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కొత్తగా ఉద్యోగాల ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళకి వచ్చే అవకాశం చాలా బాగుంటుంది గురుగ్రహం అనుకూలం వల్ల అయితే కొంచెం ఇబ్బందులు ఉంటాయి కానీ ఆ ఇబ్బందులను వీళ్ళు అధిగమించగలుగుతారు రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది రాజకీయంగా వీళ్ళు చాలా అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి ఇంకా వీరి స్కిల్స్ని బట్టి వీరికి వీరి వృత్తి నై నైపుణ్యాన్ని బట్టి వీళ్ళకి ఉద్యోగాలు వస్తాయి అదే ధర్మంగా ధర్మంగా ఉద్యోగం చేయాలి అనుకుంటున్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఎందుకంటే గురువు ఎప్పుడు ధర్మాన్ని కోరుకుంటాడు అధర్మం వైపు అసలు చూడడు అధర్మం చేసే వాళ్ళని ఆయన క్షమించడు అందువల్ల గురుగ్రహం అనుకూలం కావాలి అంటే ధర్మంగా ఉండాలి నీతి నిజాయితీలతోటి మనం చేసే పని నీతి నిజాయితీలతో ఉండాలి ఒక్క ఒక్క రూపాయి అధర్మంగా సంపాదించినా కూడా దానివల్ల ఎక్కువ శిక్షణ అనుభవించవలసి ఉంటుంది అందువల్ల గురు పదకొండో ఇంట్లో సంచారం వల్ల పదకొండేళ్ళు మనకు వచ్చే ఆదాయం కనుక వీరు ఈ రాశి వారు సింహరాశిలో ఉన్నటువంటి వారు సింహరాశ్యాధిపతి రా రవి కూడా అదే అధర్మాన్ని సహించడు ఆయన కూడా అందువల్ల ఈ రాశి వారికి ధర్మ ధర్మంగా వెళ్ళడం వల్ల చాలా గురువు నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి గురుగ్రహ అనుకూలం కూడా చాలా బాగుంటుంది దైవ కార్యాలు చేయడము విష్ణు వెంకటేశ్వర స్వామి లేదా విష్ణు సందర్శించడము ఈ రాశి వారికి చాలా మంచిది ఇక రాహువు ఈ సింహరాశి వారికి రాహు ఏడో ఇంట్లో స్థితి పొందిన్నాడు అంటే సింహం నుంచి కుంభం ఏడో ఇల్లు అవుతుంది అంటే పరస్పర దృష్టి రాహు సింహరాశిని ఏడో దృష్టితో చూస్తూ ఉంటాడు అందువల్ల ఈ రాశి వారికి కొంచెం పార్ట్నర్స్ తోటి భార్యతోటి ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఒకవేళ గ్రహ సంచారం బాగులేకపోతే ఇంకేదైనా చెడు దృష్టి ఈ రాహు మీద కానీ సప్తమం మీద కానీ సింహరాశి మీద కానీ ఉంటే వీళ్ళకి భార్యలతో భార్యాభర్తలకు ఒకళ్ళతో ఒకళ్ళకి గొడవలు జరిగే అవకాశం ఉంటుంది బిజినెస్ పార్ట్నర్స్కి పార్ట్నర్స్కి పడకపోవడం అట్లాంటిది జరిగే అవకాశం ఉంటుంది అందువల్ల జాగ్రత్తగా ఉండాలి రాహు మాయను కమ్ముతాడు కనుక ఆ మాయ నుంచి బయటపడాలి ఏదైనా ఒక విషయంలో వీళ్ళని ఎవరైనా ప్రలోభ పెట్టబోతే ఆ ప్రలోభాలకు లొంగకుండా దానివల్ల మనకి ఎంత మంచి జరుగుతుంది ఏం జరుగుతుంది అనేటటువంటిది ఆలోచించి ప్రలోభాలకు లొంగకుండా ఉండడం ఈ రాశి వారికి ఎంతైనా అవసరం ఏడో ఈ సం సప్తమం అంటే ప్రపంచంతో మనకు ఉన్నటువంటి సంబంధ ప్రపంచంలో ఉన్న మిగతా ప్రజలతో మనకి ఎటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి అవి మంచిగా ఉన్నాయా చెడుగా ఉన్నాయా అనేటటువంటిది చూపిస్తుంటుంది వీళ్ళు ఈ ఈ సింహరాశిలో పుట్టిన వాళ్ళు ఈ రాహుగ్రహ సంచారం మూలంగా రిలేషన్షిప్స్కి ప్రయారిటీ ఇస్తారు సంబంధ బాంధవ్యాలు మెరుగుపరుచుకోవాలని చూస్తారు ఇక కొత్తగా ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కొత్తగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి మంచి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా చదివి పాస్ అయ్యి గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి మంచి కాలం అని చెప్పవచ్చు అట్లాగే వీళ్ళకి కొత్తగా పరిచయం పార్ట్నర్స్ ప్రపంచంతో సంబంధం కనుక కొత్త వాళ్ళ పరిచయాలు జరగడము ఆ కొత్త వాళ్ళ పరిచయాలతో వీళ్ళు అభివృద్ధిలోకి రావడము వీళ్ళ కీర్తి ప్రతిష్టలు పెరగడము కూడా ఈ రా ఈ రాశి వారికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది ఇక కేతువు కేతువుని చూడాలంటే కేతువు లగ్నంలోనే స్థితి పొంది ఉన్నాడు సింహరాశిలోనే అందువల్ల లగ్నంలో ఉండడం మూలంగా ప్రతి పని మీద నిరాశ ఏం చేస్తాము ఆ ఏం ఏం చూస్తాము అట్లాటటువంటి ఏం చేయగలము ఏం చేయలేము అనేటటువంటి నిర్లిప్త ఒకటి వీళ్ళకి ఉంటుంది నిస్పృహ కలగ చేస్తాడు కేతువు అయితే ఆ కే ఆ నిరాశ నిస్పృహ నుంచి మనం ధైర్యంగా బయటపడగలగాలి అప్పుడే వీళ్ళు ఏదైనా చేయగలుగుతారు అది ఆ నిరాశ నిస్పృహ నుంచి బయటపడాలంటే గణపతి ఆరాధన చేయడం వల్ల కేతుగ్రహం అనుకూలంగా ఉండి ఈ నిరాశ నిస్పృహల్ని తగ్గ తగ్గుగా కలగ చేస్తాడు ఇంకా అనారోగ్యం సూచనలు కూడా చూపిస్తున్నారు కనుక ఈ రాశివారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది ఈ కర్కాటక రాశి వారికి గురు రాహు కేతు గ్రహాల రాశి మార్పుల వల్ల వచ్చేటటువంటి శుభాశుభ ఫలితం